ఈ మధ్యకాలం ట్రెండ్ అయిన వార్తలలో అలేఖ్య చిట్టి పికిల్స్ది ఒకటైతే,
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ
మరొకటి. బంగాళాఖాతంలోని లోతుల్లో ఒక ద్వీపం ఉంది. అది మానవ నాగరికతకు అందని చోటు. సాంకేతికత, పరిణామం, అంతర్జాతీయ సంభాషణ ఇవి అక్కడికి చేరలేవు. ఎందుకంటే అక్కడ నివసిస్తున్న వారు ప్రపంచాన్ని తునకలుగా చూస్తున్నారు. అదే నార్త్ సెంటినల్ ద్వీపం. భూమిపై ఉండే అతి రహస్యమైన మరియు వేరుపడిన తెగకు గృహమైన ప్రదేశం. వారు మనతో మాట్లాడరు, మానవ సంబంధాలు నిరాకరిస్తారు. వారిని డిస్టర్బ్ చేయడం అంటే ప్రాణాలకు ప్రమాదమే. ప్రభుత్వమే అటుగా వెళ్ళకూడదని చెబుతుంది. 2018లో ఒక మిషనరీ అక్కడికి వెళ్ళి చనిపోయిన ఘటన ప్రపంచాన్ని కుదిపేసింది. ఇంత పవర్ఫుల్ ఐసోలేషన్ ఎందుకు? ఈరోజు మనం తెలుసుకుందాం నార్త్ సెంటినల్ ద్వీపం వెనుక ఉన్న అసలు కథను. ఇది సెంటినలీస్ అనే ఆదివాసీ జాతికి నివాస స్థలం. ఇది ప్రపంచంలో ఉన్న చివరి విపరిచిత మరియు వేరు చేసిన తెగలలో ఒకటి. భారత ప్రభుత్వం వారు సెంటినలీస్ ఆదివాసుల జీవన విధానాన్ని రక్షించేందుకు ఈ దీవికి ప్రవేశాన్ని కఠినంగా నిషేధించింది. అయితే 2018లో ఒక అమెరికన్ మిషనరీ దీవిని చేరాలని ప్రయత్నించినప్పుడు ఆయన మరణించిన విషాదకర ఘటన. 2018లో ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన ప్రదేశాల్లో ఒకటైన నార్త్ సెంటినల్ ఐలాండ్ వార్తల్లో నిలిచింది. దానికి కారణం American missionary John Allen Chau విషాదకర మరణం. కేవలం 26 సంవత్సరాల వయసులో చావ్ తనకు దేవుని పిలుపు వచ్చిందని నమ్మాడు. ఈ ప్రాచీన ప్రజలను క్రీస్తు ధర్మంలోకి మార్చాలనే లక్ష్యంతో నార్త్ సెంటినల్ దీవికి వెళ్ళాడు. అయితే అతని యాత్ర విషాదంగా ముగిసింది. భారత ప్రభుత్వం నార్త్ సెంటినల్ దీవిని మరియు అక్కడ ఆదివాసులను కాపాడటానికి కఠినమైన చట్టాలను అమలు చేస్తున్నా చావ్ కొంతమంది మత్స్యకారులను లంచం ఇచ్చి దీవికి దగ్గరగా తీసుకెళ్లేలా చేశాడు. పలుసార్లు అతను దీవికి చేరే ప్రయత్నం చేశాడు, బహుమతులు ఇచ్చాడు, యేసు గురించి మాట్లాడాడు. అయితే బయట ప్రపంచానికి వ్యతిరేకంగా ఉండే సెంటినలీసులు బాణాలతో స్పందించారు. చివరి ప్రయత్నంలో వారు అతన్ని హత్య చేశారు. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా చర్చలకు దారితీసింది.
చావ్ ధైర్యవంతుడా? తన విశ్వాసాన్ని నెరవేర్చే త్యాగశీలుడా? లేక పురాతన జీవన శైలిని పాడు చేసే ఓ నిర్లక్ష్యమైన చొరబాటుదారుడా? ఏదైనా కావచ్చు, కానీ నార్త్ సెంటినల్ దీవి నుంచి వచ్చే సందేశం మాత్రం స్పష్టంగా ఉంది: వారిని ఒంటరిగా వదిలేయండి. ఈ కథ ఇంతటితో ముగిసిపోలేదు. 2025 మార్చిలో 24 ఏళ్ల అమెరికన్ యూట్యూబర్ పోల్యకోవ్ను భారత ప్రభుత్వం అరెస్టు చేసింది. అతను ప్రపంచంలోనే అత్యంత రక్షించబడిన గోత్రాలలో ఒకటైన సెంటినలీస్ గోత్రంతో అక్రమంగా సంపర్కం కల్పించే ప్రయత్నం చేశాడు. ఈ గోత్రజీవులు బంగాళాఖాతంలో ఉన్న నార్త్ సెంటినల్ దీవిలో నివసిస్తున్నారు. సెంటినలీస్ గోత్రాన్ని వ్యాధుల నుండి మరియు బయటి జోక్యాల నుండి రక్షించేందుకు భారత ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ ప్రాంతంలో ప్రవేశం పూర్తిగా నిషిద్ధం. పోల్యకోవ్ ఓ చిన్న బోటులో దీవికి ప్రయాణించి బహుమతులుగా డైట్ కోక్ కాను మరియు కొబ్బరిని విడిచిపెట్టి తాను చేస్తున్న చర్యల్ని సోషల్ మీడియాలో పోస్టు చేయాలన్న ఉద్దేశంతో వీడియో తీశాడు. అతను విజిల్లు ఊదుతూ గోత్రం ప్రజల దృష్టిని ఆకర్షించేందుకు ప్రయత్నించాడు. కానీ వారు కనిపించకుండా తీరంగా ఉండిపోయారు. అనంతరం స్థానిక మత్స్యకారులు ఈ విషయం అధికారులకు తెలియజేశారు. ఫలితంగా పోల్యకోవ్ను పోర్ట్ బ్లేర్లో అరెస్టు చేశారు. ప్రస్తుతం అతనిపై ఫారినర్స్ యాక్ట్ మరియు గిరిజన రక్షణ చట్టాల ప్రకారం కేసులు నమోదు అయ్యాయి. గనక నేరం రుజువైతే అతనికి 5 ఏళ్ల జైలు శిక్ష మరియు జరిమానా విధించే అవకాశం ఉంది. ఈ ఘటన 2018లో సెంటినలీస్ గోత్రాన్ని సంప్రదించబోయి హతమైన మిషనరీ జాన్ అలెన్ చౌ సంఘటనను గుర్తు చేస్తోంది. ఇది ప్రపంచానికి ఒక స్పష్టమైన సందేశాన్ని పునరుద్ఘాటిస్తోంది. సెంటినలీస్ ప్రజలు తమను ఒంటరిగా వదిలేయమని కోరుకుంటున్నారు. ఈ ద్వీపానికి యాత్రికులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, మత ప్రచారకులు అవసరం లేదు. దీనికోసం అవసరమయ్యేది కేవలం గౌరవం. కాబట్టి ఇంకోసారి ఆ అన్వేషణ కోరిక మీలో కలిగినప్పుడు గుర్తుంచుకోండి, కొన్ని మిస్టరీలు పవిత్రమైనవే. వాటిని ఒంటరిగా వదిలేయడం నిజంగా మనం చేయగలిగే ధైర్యమైన పని. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి.